నమస్కారం అండి, నా పేరు రమేష్, మిర్యాల వాస్తవాన్ని. నేను ఒక ఇండియన్ని. మొన్న జరిగిన ఆపరేషన్ సింధు విజయవంతం చేసినందుకు భారత సైన్యానికి సెల్యూట్ చేస్తున్నాను. కానీ నాకు చిన్న బాధ ఉంది. ఆ యుద్ధము ఆపేసారు, కానీ పాకిస్తాన్ నా కొడుకులు నమ్మలేం. పాకిస్తాన్ పహల్గాం దాడిలో మతపరమైన ఉన్మాదులు మతం గురించి చంపేసారు, దానికి దాడిగా చేసారు ఇండియన్ వాళ్ళు. ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టి పాకిస్తాన్ నా కొడుకులు స్థావరాల మీద దాడి చేసారు. ఈ దాడిలో సహకరించింది ఇద్దరు వీరనారిమణులు ఇద్దరు, వాళ్ళకి అభినందనీయం. ఆపరేషన్ సక్సెస్ అయింది, దానికి మోడీ సహకరించిండు, మోడీకి వందనాలు. ఆర్మీ సైన్యంలో ఎంతోమంది చనిపోయారు. ఆర్మీ సైన్యం చనిపోయిన వాళ్ళకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. కానీ పాకిస్తాన్ నా కొడుకులతోటి సంధి వద్దు, వాళ్ళు అణిచివేయాలి, వాళ్ళని తరిమి కొట్టాలి. వాళ్ళు చేసిన దాడులు ఒకటా రెండా, ఎన్ని దాడులు దిల్సుఖ్నగర్, గోగుచాటు, బాంబేలా మతపరమైన విధ్వంసాలు ఎన్నో సృష్టించారు, అల్లకల్లోలం చేశారు ఇండియాకు వచ్చి. వాళ్ళతోని సంధి చేయడం గొర్రె కషాయాన్ని నమ్మినట్టే. సో ఇండియా వాళ్ళు వాళ్ళకి నమ్మొద్దు, వాళ్ళతో సంధి వద్దు, వాళ్ళతో యుద్ధం చేయాలి, వాళ్ళని ఎల్లగొట్టాల్సిందే. పాకిస్తాన్ నా కొడుకు తరిమి కొట్టాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే.
నమస్తే, నా పేరు నీలకంఠం. నేను హైదరాబాద్ వస్తుని. మన పాకిస్తాన్ పోరాటంలో మన భారత సైన్యం వందనం, అభివందనం. వాళ్ళు వాళ్ళు మన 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 శక్తి శాయశక్తులా పోరాడి వాళ్ళని తరిమి కొట్టారు, వాళ్ళని పారదోలారు, వాళ్ళని వెనక్కి నెట్టేశారు. చాలా మంచి పని చేశారు. కాకపోతే నాకు చిన్న బాధ ఉంది. మన దేశంలో హైదరాబాద్ గోకుల్ చాట్లో బాంబు బాంబులు పెట్టారు, ఢిల్లీలో పార్లమెంట్లో పెట్టారు, బాంబేలో పెట్టారు, కాశ్మీర్లో మన పిలిచారు. ఈ రంగ దేశం అంతా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది సమర్థనీయం కాదు. దీన్ని వాళ్ళని ఎల్లగొట్టాల్సింది, వాళ్ళని తరిమి కొట్టాల్సింది, వాళ్ళని చంపేయాల్సిందే, వాళ్ళని వాళ్ళని పాకిస్తాన్కి తరిమి కొట్టాల్సింది. మొన్న పహల్గాంలో తీవ్రవాదులు ఇరవై ఏడు మందిని చంపేశారు. మన దే వాళ్ళు చేస్తున్న పని చాలా బాధగా ఉంది. వాళ్ళ అమెరికా అమెరికా నుంచి ట్రంప్ వచ్చి అనవసరంగా మనల్ని మధ్యలో ఆపేశాడు యుద్ధాన్ని. వాళ్ళ తీవ్రవాదాన్ని అణ అణిచేయాల్సిందే. మనకు చాలా బాధగా ఉంది. తీవ్రవాదాన్ని అణిచేయాల్సిందే, తీవ్రవాదాన్ని అణిచేయాల్సిందే, తీవ్రవాదాన్ని అణిచేయాల్సిందే.